హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇక వదిన వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ముందుగా పసుపు దంచే కార్యక్రమంతో అయితే మొదలు పెడుతున్నాము. ముందుగా పసుపు కొమ్ములు కొనుక్కు రావాలి కదండి. పసుపు కొమ్ములు ముగ్గురు ముత్తైదులు లేదా ఐదుగురు ముత్తైదులు వెళ్ళి తీసుకొస్తారు. అలా తీసుకురావడం సాంప్రదాయం అంట. తర్వాత చిన్నగా రోలుకలు అలాగే గోధుమ రాయి డెకరేట్ చేసుకున్నాము సింపుల్ గా. తర్వాత ముగ్గురు ముత్తైదులు పసుపు కొమ్ములు వేశారు. ఆ తర్వాత ఐదుగురు ముత్తైదులు కలిసి పసుపు కొమ్ములు అయితే దంచుతున్నారు. సో ఇలా అయితే పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. మనం పెళ్లి పనులు ఏది మొదలు పెట్టాలన్నా ముందు పసుపు కొమ్ములు దంచడంతోటే మనం మొదలు పెడతాం కదా. పసుపు దంచడం అనేది మనకి శుభ సూచకము. పసుపు అనేది చాలా శుభసూచకం అండి. మనకి ఏది పెళ్లి పనులు ఏది స్టార్ట్ చేయాలన్నా ముందుగా మనం అయితే పెళ్లి పనులు అనేది పసుపు దంచడంతో స్టార్ట్ చేస్తాము. ఇంకా చాలా సందడిగా, చాలా జోవియల్ గా, హడావిడి లేకుండా చాలా సింపుల్ గా అయితే మా పసుపు దంచే కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. పసుపు దంచే వాళ్ళు పసుపు దంచుతుంటే పక్కన గోధుమ రాయి వేసే వాళ్ళు గోధుమ రాయి వేస్తున్నారు అనమాట. మీకు చెప్పడం లేదు కదా, గోధుమ రాయలు అయితే పెసరపప్పు అలాగే బియ్యం వేసి గోధుమ రాయి చేస్తారండి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుందిలేండి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ మేము కూడా చేసామన్నమాట పసుపు దంచేది అయితే. సో ఇలా జరిగింది మా పసుపు దంచే కార్యక్రమం అయితే. సో వీడియో కంటిన్యూ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఇకపోతే ఇక్కడ వచ్చిన ముత్తైదులందరికీ తాంబూలం ఇవ్వడానికి తాంబూలం అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. తర్వాత అమ్మాయి వాళ్ళు అయితే వచ్చారనమాట. పెళ్లి కూతురు తరపున వాళ్ళు బంధువులు వచ్చారు. ఏంటి వాళ్ళు ఎందుకు వస్తారు అనుకోవచ్చు మీరు. మేమైతే రెండు ప్రోగ్రామ్స్ ఒకే రోజు పెట్టుకున్నాము. అదేంటంటే పెళ్లి కూతురు వాళ్ళు మనకి ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత వస్తారు కదండి, సో అలాగ వచ్చారనమాట. మేము ఏంటంటే ఒక రోజే పెట్టుకున్నాము. ఆ రోజు అయితే అందరం ఉన్నాం కదా అని, ఇంకా మిగిలిన రోజు అయితే ఎక్కువ మంది రారు కదా, సో అందుకని రెండు ప్రోగ్రామ్స్ ఒకే రోజు పెట్టుకున్నాము. ఇక్కడైతే మా పసుపు దంచే కార్యక్రమం అయితే ఇలా ముగిసిందనమాట. సో మొత్తం పసుపు కొమ్మ అనేది మెత్తగా దంచండి, జస్ట్ అలా దంచుతారు, తర్వాత మిల్లుకి ఇచ్చేస్తామన్నమాట. సో ఇంక ఇక్కడ పెళ్లి కూతురు తరపున వచ్చిన వాళ్ళందరికీ బ్లౌజ్ పీసెస్ తాంబూలం ఇవ్వడానికి అయితే రెడీ చేసి పెట్టాము. ఆ తర్వాత పెళ్లి కొడుకుని అయితే అందరూ ఆశీర్వదిస్తున్నారు. సో ఇలా అయితే జరిగిందన్నమాట మా పసుపు దంచే కార్యక్రమం. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకా ఆ తర్వాత అయితే భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. భోజనాల్లోకి వచ్చేసి స్పెషల్స్, ఇంకా ఆ రోజు ఫుడ్ స్పెషల్స్ వచ్చేసి పూర్ణం బూరె, పులిహోర, బిర్యానీ, అదేంటి వెజ్ పులావ్, పెరుగు చట్నీ. ఇక్కడ నేను వీడియోస్ తీసుకుంటే వీళ్ళకేమో నవ్వు వస్తుంది అనమాట, అంత కామెడీగా ఉంది మనం వీడియోస్ తీస్తుంటే. తర్వాత పన్నీర్ కర్రీ, గుత్తి వంకాయ ఫ్రై అన్నమాట. ఈ ఫ్రై ఏ ఫ్రై ఐడియా లేదనమాట. సో తర్వాత రైస్, పప్పు, సాంబార్, రసం, పెరుగు, సాల్ట్, రెండు ఆవకాయ పచ్చళ్ళు, అలాగే వడియాలు. సో ఇంకా అందరైతే భోజనం అయితే చేస్తున్నారనమాట. సో మేము కూడా భోజనం చేస్తున్నాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.